నమస్తే, welcome to the editor analysis. కూటమి ప్రభుత్వం కొత్త సంవత్సరంలో స్పీడ్ పెంచింది. మామూలు స్పీడ్ కాదు, హై స్పీడ్తో దూసుకుపోయే ఆలోచన చేస్తుంది. ఒక పక్క ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనే నినాదం, మరొక వైపు గత ప్రభుత్వంలో ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్సీపీ పాలనలో ఎక్కడ అవినీతి జరిగిందో, ఎక్కడ అక్రమాలు జరిగినాయో, ఎక్కడ భూ దోపిడీలు జరిగినాయో వాటిలన్నిటి మీద ఉక్కుపాదం మోపడానికి, కొరడా జులిపించడానికి సర్వం సిద్ధం చేసేసింది. ఇందులో భాగంగా గత కొన్ని రోజులుగా మనం వింటున్న ఎక్కువ మాటలు, ఒకటి రోజా, ఆవిడ ఆంధ్ర ఆడదాం ఆంధ్ర, అందులో నూట పది కోట్లు వేసేశారని. ఇక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, Pawan Kalyan గారికి చాలా ఇష్టమైన పేరులాగా ఆయన రెగ్యులర్గా మాట్లాడడమే కాకుండా డైరెక్ట్గా ద్వారంపూడి అని చెప్పి అటాక్ చేసినాం, చూసాం గతంలో. ఇక నెక్స్ట్ పేర్లోకి వస్తే అప్పటి వరకు కూడా వీళ్ళిద్దరే ప్రధానంగా ఉన్నారు అని చెప్పి రెగ్యులర్గా మనం మాట్లాడుకుండేది. కానీ ఆ తర్వాత అనుకోని విధంగా అడ్డంగా బుక్ అయిపోయిన పేర్ని నాని గారు రైస్ గోడౌన్లో కోట్లాది రూపాయల రైసు మిస్సింగ్. సో ఆ అంశం అలాగే అయిపోయింది. ఇక నెక్స్ట్ ఎవరా అని అనుకుంటుంటే ఇప్పుడు అసలైన చేప దక్కింది అని చెప్పి కూటమి ప్రభుత్వం అధికారులు అవనియండి, లేకపోతే ఆ పార్టీ శ్రేణులు అవనియండి, ఫుల్ జోష్గా ఎంజాయ్ చేస్తున్నారు. అది ఎవరంటే Sajjala ramakrishna Reddy గారు. సజ్జల గారు అవినీతిని బట్టబయలు చేస్తున్నాం, ఆయన అవినీతి సామ్రాజ్యాన్ని, సజ్జల సామ్రాజ్యాన్ని కూలగొట్టడానికి సర్వం సిద్ధమయ్యింది అని ముఖ్య సలహాదారులుగా ఉండేవారు. జగన్మోహన్ రెడ్డి గారు నెంబర్ వన్ అయితే టూ అన్నట్టుగా ఈయన ఉండేవారు. మరి సజ్జల గారు ఏమైనా తప్పులు చేశారా, అక్రమాలకు పాల్పడ్డారా, అవినీతి చేశారా అంటే అంతా ఇంతా కాదు, ఫారెస్ట్ భూములనే దోచేశారు అని ఇప్పుడు వస్తున్న వార్తలు, జరుగుతున్న ప్రచారం. మా వాళ్ళ ఫారెస్ట్ విజువల్స్ అవి కూడా వేస్తారు. ఫారెస్ట్ విజువల్స్ని ఒకసారి మనం చూడొచ్చు. అలాగే ఇప్పుడు ఫారెస్ట్ అంటే ఇప్పటి వరకు కూడా మనం చూసేది ఏంటంటే జంతువుల వేట, ఎర్ర చందనం, ఇలాంటి వాటి మీద. పుష్ప కూడా ఎంత పాపులర్ అయింది ఎర్రచందనమైంది కదా. వీటిలన్నింటినీ మించే విధంగా రిజర్వ్ ఫారెస్ట్లో సజ్జల గారు ఒక సామ్రాజ్యాన్నే ఏర్పాటు చేసుకున్నారు. ఏంటి రిజర్వ్ ఫారెస్ట్లో ఏంటి సజ్జల గారి సామ్రాజ్యం ఏంటి అని. అందులోనూ పోయి పోయి ఎక్కడ తలపెట్టాడండి ఈయన, పులి నోట్లో తలపెట్టారా అని చెప్పి జరుగుతున్న ప్రచారం. ఎందుకంటే ఆ శాఖకి సంబంధించిన మంత్రి కొణిదెల Pawan Kalyan ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం. ఆయన సామాన్యంగానే ఎవరిని వదలడు. సో ఇక సజ్జల గారు లాంటి వాళ్ళు నిజంగా రిజర్వ్ ఫారెస్ట్లో ఇంత భూ అక్రమానికి కానీ పాల్పడితే, ఫారెస్ట్ ల్యాండ్ని కొట్టేసి వాళ్ళు సౌదాలు నిర్మించుకుంటే సామాన్యంగా ఊరుకుంటారా? అస్సలు ఊరుకుండే ప్రసక్తే లేదు. మా వాళ్ళ Pawan Kalyan గారి విజువల్స్ కూడా వేస్తారు. మన ఏజెన్సీలో ఫర్ ఎగ్జాంపుల్, ఆ ఏజెన్సీలో ఆయన వెళ్ళి ఏ రకంగా హడావుడి చేశారు? సామాన్యంగా ఏజెన్సీ ప్రాంతాలకైతే ఎవరు వెళ్ళరు. ఆ ప్రాంతానికి వెళ్ళడం, అక్కడ హడావిడి చేయడం మంత్రిస్థాయి వ్యక్తులు చేయరు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా ఇబ్బందికర పరిస్థితులు కూడా గత కొన్ని సంవత్సరాల క్రితం మనం చూస్తుంటే ఏజెన్సీ ప్రాంతాల్లోకి కొద్ది థ్రెట్స్ ఉంటాయి, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. పొలిటీషియన్లు అందరూ కూడా ఫ్రీగా అక్కడికి వెళ్ళలేరు, తిరగలేరు. ఒక మావోయిస్టుల అంశం అనండి, లేకపోతే వేరే అంశాలు అవనివ్వండి, అంటే రిస్క్ ఎందుకు చేయడం అని చెప్పి సైలెంట్గా ఉంటారు. సో ఆయన అయితే ఆ సైలెంట్గా ఉండి క్యారెక్టర్ కాదు కాబట్టి డైరెక్ట్గా వెళ్ళిపోయాడు. సో మరి Pawan Kalyan గారు సామాన్యంగా చిన్న చిన్న విషయాలనే వదలడు ఆయన. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు, సో పద్నాలుగు నుంచి కూడా ఆయన రాజకీయంగా ఉన్న పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా తెలుగుదేశం పార్టీకి ఏదో ఆయనకు సపోర్ట్గా ఉండేవారు కాబట్టి అంత సీరియస్గా ఆయన మీద అటాకులు చేయడము లేకపోతే వేరే అంశాలన్నీ కూడా ఉండేవి కాదు. ఓకే, ఆయన స్టైల్లో ఆయన మాట్లాడుతుండేవారు. కానీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వచ్చేసరికల్లా అందరికీ జరిగి తెలిసిన అంశం ఇది, భీమవరంలో ఆయన ఓడిపోవడం, గాజువాకలో ఓడిపోవడం. సో Pawan Kalyan గారు అంటే లోకువైపోయింది రాజకీయ పరంగా. ఒక్క సీటు ఎక్కడో ఒక దగ్గర గెలిస్తే ఆయన ఉన్నాడో ఊడాడో తెలియని పరిస్థితి. ఇప్పుడు ఆయన ఒకటి బాధపడుతున్నాడు, ఎందుకు అనవసరంగా వచ్చేసాను అని. సో ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఆయన్నైతే ఆడుకున్నారబ్బా. వాస్తవంగా చెప్పాలంటే జనరల్గా వచ్చే మాట ఇది, మామూలుగా ఆడుకోలేదు అస్సలు. విపరీతంగా, అంటే ఎవరి మీద కూడా ఆ రకంగా ట్రోల్స్ చేయకూడదు, అంత దారుణంగా, అంత నీచంగా, అంత అసహ్యంగా ఆయన క్యారెక్టర్ అసోసియేషన్ చేసి ఇష్టం వచ్చినట్లుగా పర్సనల్ విషయాలన్నింటినీ కూడా, కన్న కూతురుని కూడా, చిన్నపిల్లని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్లుగా వాగారు, ఇష్టం వచ్చినట్లుగా బరితెగించారు. పరిస్థితి అలాగే ఉండిపోవు కదా. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికల్లా మొత్తం తారుమారు అయిపోయింది. గతంలో మనకి ఏమైనా కష్టం వచ్చినా, గతంలో మనకేమైనా ఇబ్బంది అయినా, జన్మలో మరిచిపోలేనటువంటి అవమానాలు జరిగినా ఏ మనిషి కూడా అంత సామాన్యంగా దాన్ని మర్చిపోడు. ఏ మనిషి మర్చిపోడు. ఖచ్చితంగా సమయం వచ్చింది అంటే ఎంతో కొంత రివెంజ్ తీర్చుకోవడానికి చూస్తారు. రివెంజ్ కాకపోయినా బుద్ధి రావాలి అని, బుద్ధి చెప్పాలి అని. ఓకే, రివెంజ్ కాకపోవచ్చు, చాలా మంచి వాళ్ళు అయితే రివెంజ్లు తీసుకోవాలి, సరే ఆడికి బుద్ధి వచ్చేలా చేయాలి అని గట్టిగా నమ్ముతారు.
ఆ విధంగానే ఈరోజు కూటమి ప్రభుత్వం ఆలోచిస్తున్నదా? ఎందుకంటే సజ్జల గారు లాంటి వాళ్ళు డైరెక్ట్గా ఎవిడెన్స్తో దొరికేశారని ఉన్న రిపోర్ట్ ఇది. ఇది కూడా సామాన్యమైంది కాదు. Pawan Kalyan గారు మంత్రిత్వ శాఖలో ఈయన తలదూర్చాడు అంటే ఈయనకి ఆ మంత్రి వస్తుందని అనుకుని ఉండకపోవచ్చు కదా. ఆయన ఫారెస్ట్ మినిస్టర్ అవుతారని ఎవరు ఊహించారు? అసలు ఆయన గెలుస్తారా లేదా అన్నట్టుగా ప్రచారం జరిగింది. Pawan Kalyan గారిని కూడా సజ్జల గారు కూడా తనదైన స్టైల్లో ఆయన కూడా మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి గారే మాట్లాడారండి, సజ్జల గారు మాట్లాడడంలో ఏముంది, అంత దారుణంగా మాట్లాడేవారు. సో ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. రిజర్వ్ ఫారెస్ట్లో సజ్జల గారి సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు. ఏంటా సామ్రాజ్యం? ఎక్కడ అనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి అడ్డాలో, జగన్మోహన్ రెడ్డి గారి కంచుకోటలో ఈ సామ్రాజ్యం ఏర్పడింది. కడప శివారున నలభై రెండు ఎకరాల అటవీ భూమిని కబ్జా చేశారు అన్నది వస్తున్న రిపోర్ట్. నలభై రెండు ఎకరాలు కడప శివారున అటవీ భూమి చూడండి. ఇక ఈ భూమి విలువ కోట్లలో, ఆంధ్రప్రదేశ్లో అవనివ్వండి, తెలుగు రాష్ట్రాల్లో అవనివ్వండి, ఇంతకుముందు పరిస్థితి లేదు. కొండ ప్రాంతాలు అయితే లక్ష రెండు లక్షలకు వస్తుందనో, లేదా ఇంకా సుదూరం అయ్యలే అంటే నలభై వేలకి యాభై వేలకు వస్తాయన్నది లేదు. ఎకరా భూమి ఎక్కడ చూసినా సరే, ఎంత మారుమూగలకి వెళ్ళినా సరే కోటి రూపాయలకు తక్కువ లేదు. అందులోనే కడపకి ఆనుకున్న ఫారెస్ట్ అంటే మంచి డిమాండ్ ఉంటుంది. సో అది ఎవడో ఎవరు చూస్తారులే, అధికారంలో ఉన్నప్పుడు అసలు కన్ను మిన్ను కానరావు అంటారు చూసారా, అలా ఉంటుంది ఎవరికైనా సరే. అది ఏ ప్రభుత్వాలకైనా సరే పవర్ తలకి ఎక్కుతుంది, ఏమీ కనిపించదు. మనం తప్పు చేస్తున్నామా, రైట్ చేస్తున్నామా, ఒకవేళ దొరికితే ఏంటి అన్నది ఉండదు. ఎప్పుడన్నా సరే వీళ్ళ గురించని కాదండి, రాజకీయాలన్నీ కూడా ఒక నిమిషం పక్కన పెడదాం. దొంగతనం చేసేవాడికి నేను దొరికేస్తానని భయం ఉండదు. ఆ సొమ్ము దొరికితే నేను సెటిల్ అయిపోతానని భయం, అదే ఆలోచన ఉంటుంది. ఆ మైండ్ సెట్ తోటి వాడు వెళ్తాడు. నన్ను పోలీసులు పట్టించుకుంటారు, నాకు జైలు శిక్ష పడుతుంది, నేను చెప్పకూడదు తినాలి అంటే అసలు దొంగన్నవాడు ఉంటాడా? వాళ్ళకి అదేం కనిపించదు. ఎందుకంటే ఆ టార్గెట్ అంతా ఏంటి, అది కొట్టియాలి కొట్టియాలి, హ్యాపీగా తిరిగేయాలి, దాన్ని ఖర్చు పెట్టుకుని సెటిల్ అయిపోవాలి, ఈజీగా సెటిల్ అయిపోవాలి, కష్టపడకుండా సెటిల్ అయిపోవాలి, లైఫ్ని సెటిల్ చేసేయాలి. ఆ బ్రెయిన్ తోటి ఆ విజన్ తోటి ముందుకు వెళ్తారు. ఓకే, వర్కౌట్ అయినోడికి అవుతుంది, అవనోడి పరిస్థితి ఏంటి? తీసుకెళ్ళి బొక్కలో వేస్తారు, ముడుకులు ఇరగ్గొడతారు, చెప్పకూడి, బయటి ప్రపంచంతో సంబంధం లేదు, అయిపోయింది. సో ఇవి కూడా ఏంటంటే అధికారం ఉన్న వాళ్ళకి కూడా ఇదే మైండ్ సెట్ ఉంటుంది. ఏ నేను అధికారంలో ఉన్నాను, ఇంకా ఏంటంటే లైఫ్ లాంగ్ ఉన్నట్టుమాట. లేదో ఐఎస్ఏ స్టాంప్ వేసేసి మీరే ఇంకా సీఎం, లేకపోతే మీరే మినిస్టరు, మేమే ఎమ్మెల్యేలమి, లేకపోతే మేమే జడ్పీ చైర్పర్సన్లు, మేమే ఎమ్మెల్సీలు అని చెప్పి వాళ్ళకి వాళ్ళే ముద్ర వేసేసుకుంటారు. ఇంకా మనకి అపజయం లేదే అంటే తప్పులు ఎవరు తెలుసుకుంటారండి? మనం ఈ తప్పు చేస్తున్నామని అనిపించదు, మనం చేసేదంతా రైటే అనిపిస్తుంది. ప్రతి మనిషికి అంతే. అరే ఇది కరెక్ట్ కాదు కదా, ఇది తప్పు అని ఆత్మవిమర్శ ఎంతమంది చేసుకుంటారు? చాలా తక్కువ మంది ఉంటారు. ఆ తక్కువ మందిలో కూడా దాన్ని మళ్ళీ వాళ్ళే ఎంకరేజ్ చేసుకుంటూ కవర్ చేసుకుంటుంటారు ఆ తప్పులన్నింటినీ కూడా. నేనేం తప్పు చేయలేదు, ఏముంది దానికి, అందరూ చేయట్లేదా అని. ఇది ఇదొక మళ్ళీ ఇదొక ప్యాషను. ఎవడో ఎవడన్నా తప్పు చేసి నువ్వేంట్రా ఈ తప్పు చేస్తున్నావు అది కరెక్ట్ కదా, నేను ఒక్కనే చేస్తున్నానా వాళ్ళు చేయట్లేదా అంటారు. అంటే వితండవాదం, పనికి మాలిన ఆలోచనలు స్ట్రైట్గా చెప్పాలంటే. సో ఆ తలకెక్కించుకున్న అంశాలు ఏమవుతుంటాయి, ఎప్పుడో ఒకసారి ఇరుక్కుంటారు. ఆ ఇరుక్కుంటే బిగించేస్తారు. ఆ బిగింపే ఇక్కడ సజ్జల గారికి కూడా వచ్చింది. సజ్జల గారే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇందులో ఉన్నారు. ఈ మధ్యన ఏంటంటే కుటుంబంలో ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ అవుతున్నది. పేర్ని నాని గారి ఇష్యూలో చూసాం, వాళ్ళ వైఫ్ ఆవిడ ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు పోలీసుల విచారణ కూడా ఆవిడ వెళ్ళడం జరిగింది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. సో ఇలాంటి సిచ్యువేషన్లో చాలా కష్టకాలం జగన్మోహన్ రెడ్డి గారు కోర్ టీంకు ఉంది. అంటే గతంలో వీళ్ళు తనాపరా భేదం లేకుండా ఏం చేస్తున్నాం అన్నది భయం లేకుండా ఇష్టారాజ్యంగా చేసేసారన్నది ప్రచారం. ఇది ఓకే, కోర్టులకు వెళ్తుంది, కేసులు పెడతారు, నిజమో కాదో అన్న తర్వాత మనకున్న రిపోర్ట్ని మాత్రమే మనం చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఇందులో ఎవరినో టార్గెట్ చేయాలని కాదు, ఎవరినో తప్పు పట్టాలని కాదు, అవసరం కూడా మనకు లేదు. ఇంకేంటి, కోట్ల విలువ చేసే భూములు స్వాహా చేశారు అని దర్జాగా మామిడి, నేరేడు, టేకు ఇందులో సాగు చేస్తున్నారండి. అది రిజర్వ్ ఫారెస్ట్ భూమి. ఆ భూమిలో అటవీ శాఖకు సంబంధించిన భూమిలో అధికారం ఉన్నప్పుడు దాన్ని వీళ్ళు సొంతం చేసుకుని నోరెత్తిన అధికారులందరినీ కూడా తొక్కి నారదీసి వాళ్ళని మాట్లాడనీయకుండా చేసి ఎకరాలు ఎకరాలు దోచేసి అందులో సొంతం దానిలాగా మామిడి, నేరేడు, టేకు చెట్లతో విలాసవంతమైన గెస్ట్ హౌసులతోటి ఎంజాయ్ చేస్తున్నారు అని. అయితే సజ్జల రామకృష్ణారెడ్డి గారు సామ్రాజ్యం, ఆ సామ్రాజ్యంలో చూస్తే ఆయన అక్కడ గెస్ట్ హౌస్లు నిర్మించుకున్నారట, షెడ్లు నిర్మించుకున్నారట, ఇంకా నిర్మాణాలు సాగుతున్నాయట. అసలు రిజర్వ్ ఫారెస్ట్లోకి వెళ్ళడం ఏంటి, అటవీ భూమిని సొంత భూమి కింద కబ్జాలు చేసుకోవడం ఏంటి, అక్కడ గెస్ట్ హౌస్లు నిర్మించుకోవడం ఏంటి? అది చూడండి, మా వాళ్ళు ఎక్స్క్లూజివ్గా వేస్తున్నారు. సింగిల్గా ఏంటి అది ఆ గెస్ట్ హౌస్ని ఒకసారి చూడండి. ఇదండి, ఫుల్ ఫ్రేమ్ ఇవ్వండి ఒకసారిగా మనం అక్కడ చూడొచ్చు. ఇది ఆ గెస్ట్ హౌస్. సో ఈ చుట్టుపక్కల ఉన్నదంతా ఒకసారి చూడండి, అది ఫారెస్ట్ భూమిలో లేదు, మొత్తం వీళ్ళు విలాసవంతమైన సౌధంలాగా దాన్ని మార్చేశారు. ఒక భారీ గెస్ట్ హౌస్ నిర్మించారు, ఒక పెద్ద వాలు, దానికి సంబంధించి గోడలు, ఎక్స్క్లూజివ్గా మనం చూడొచ్చు ఆ విజువల్స్ని. ఇది రిజర్వ్ ఫారెస్ట్లో సజ్జల గారి సామ్రాజ్యం. మరి ఇక్కడితో ఆగుతుందా? మరి వీళ్ళు దీని మీద శోధన చేసినప్పుడు నలభై రెండు ఎకరాలైనా ఇంకా ఉన్నాయా అంటే ఇంకా చాలా ఉన్నాయి, వస్తున్నాయి, అవన్నీ కూడా వెలుగులోకి అని చెప్పి మాట్లాడే పరిస్థితి. సజ్జల రామకృష్ణారెడ్డి గారి అండతో సోదరులు ఈ భూ అక్రమాలకి పాల్పడినట్లుగా వస్తున్న అప్డేట్స్. సజ్జల గారు సకల శాఖ మంత్రి అని చెప్పి వాళ్ళు ఏదో అంటుండేవారు వీళ్ళని, అంటే ముఖ్య సలహాదారులు కాబట్టి ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి కూటమి ప్రభుత్వం ఎక్కువ అన్ని శాఖలు ఆయనే చూస్తారు ఇది అని. మరి అలాంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారి గీత గీస్తే, ఒక గీతగా గీస్తే ఆ గీత దాటడానికి ఎవరు సాహసించేవారు కాదు. ఇది నిజం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత మా ఎలా చెప్తే శిలా శాసనంలా ఉంటుందో ఈయన మాట్లాడినా కూడా అలాగే శాసనంలాగే ఉండేది. సో అలాంటి టైంలో మరి వాళ్ళ కుటుంబ సభ్యులు ఊరుకుంటారా? వాళ్ళ బ్రదర్స్ సోదరులు ఈ భూ అక్రమాలు చేపట్టారు. నలభై రెండు ఎకరాల అద్భుతమైన ల్యాండ్ని, కోట్ల రూపాయలు విలువ చేసే ల్యాండ్ని, వందల కోట్లు అని అంచనా. ఇదేదో నలభై రెండు ఎకరాలంటే నలభై రెండు కోట్లు, నలభై నాలుగు కాదు, చాలా ఎక్కువ ఉంటుందట అక్కడ భూమి కష్టం. ఇది ఎలా ఉంటున్నాయంటే లింకులు కుటుంబ సభ్యుల ఇన్వాల్వ్మెంట్ ఇప్పుడు ఇందులో బయటకు వస్తుందండి. అంటే కోకటి వేళ్లతో మొత్తం దీంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా బయటికి ఒక్కొక్కరిని కూడా జుట్టు పట్టు పైకి లాగేస్తున్నారు. అడు అదంపాతాలలో ఉన్నా సరే పైకి లాగుతున్నారు అని. బందరులో గత రెండు రోజులు పెట్టి మనం చూస్తున్నాం పేర్ని నాని గారి కుటుంబ సభ్యుల ఇన్వాల్వ్మెంట్. సాక్షాత్తు వాళ్ళ శ్రీమతి గారి పేరు మీద అది ఉండడంతో ఆవిడికి బెయిల్ వచ్చినా విచారణ తప్పటం లేదు, శిక్ష తప్పేలా లేదు. ఇక్కడేంటి, సజ్జల గారి సోదరులు ఇక్కడ ఒక కబ్జా. అంటే ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థలాగా ఇక్కడ ఏర్పడింది. ఒక వ్యక్తి టార్గెట్ కాదు ఇక్కడ. ఈ వ్యవస్థలో ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉందో అది భార్య అని లేదు, కూడుకని లేదు, కూతురని లేదు, అన్నదమ్మునని లేదు, పెదనాన్న చిన్నాన్నలని లేవు, మేనమామలని అస్సలు లేవు. ఎవరైనా సరే ఎత్తేసే స్కెచ్ అయితే గీస్తున్నారు. సజ్జల గారు పక్కాగా ఇందులో ఇరుక్కున్నారు అని. సో కబ్జా చేసిన వారు సజ్జల బినామీలంటూ ఇప్పుడు వస్తున్న ఆరోపణలు. వాళ్ళ బ్రదర్తో పాటుగా ఫారెస్ట్ ల్యాండ్లు అనేసరికల్లా కొద్దిగా ఎస్టీ ఎస్సీ ఎస్టీ చట్టాలు ఉంటాయి అక్కడ.
సో మరి ఆ రకంగా కానీ వేరే వాళ్ళ పేరు మీద, బినామీ పేర్ల మీద పెట్టారన్నది. ఏ బినామీ పేర్ల మీద పెట్టినా బయటికి లాగేస్తారండి. బినామీ పేర్ల మీద పెడితే అందుకుంటారు అంతే. బినామీ పేర్ల మీద పెట్టి మన ఆస్తులు ఏమన్నా వందల కోట్లు ఉన్నాయనుకోండి, ఎవరి పేరు మీద పెట్టి IT raids మనం చూస్తున్నాం. చుట్టాలింట్లో ఎక్కడెక్కడో మారుమూల ప్రాంతాల్లో బంగారాలు డబ్బులు దాస్తే సూట్ కేసుల్లోని దాన్ని కూడా బయటికి లాగేసిన హిస్టరీలు మనం చూస్తున్నాం. ఎన్ని చూడలేదు, కో కొల్లలు చూసాం దేశవ్యాప్తంగా. IT ED focus పెట్టింది అంటే సప్త సముద్రాల తర్వాతన్నా దాచినా సరే ఎక్కడో మర్రి చెట్టు అంటారు చూసారా, ఏదో మనం పాత కథలు వింటుండేమో, సప్త సముద్రాలు దాటి ఆ ఓడల మర్రిలో ఏదో ఒక గృహలో దాచినా సరే పట్టుకొచ్చేసే అంత టెక్నాలజీ వచ్చేసింది. సింపుల్గా చెప్పాలంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను అది నేను, ఎక్కడ దాచినా ఆగదు ఇది. సో ఆ బినామీలు ఎవరెవరు అన్నది మొత్తం చిట్టా లాగేశారు. కబ్జా చేసిన వారు వాళ్ళ బినామీలు. అంతేకాకుండా ఈయనకి రెండు వందల ఎకరాల్లో సజ్జల గారి ఎస్టేట్ ఉందని, నలభై రెండు కాదండి, రెండు వందల ఎకరాల్లో ఈయనకి ఎస్టేట్ ఉంది అన్నది వీళ్ళు చెప్తున్నది. విచారణలో తేలిందట. రెండు వందల ఎకరాల్లో ఎస్టేటు అంటే అసలు ఒక రెండు మూడు సెంట్లు ఉంటేనే చాలరా బాబు ఈ జీవితం గడిచిపోతుంది అనుకుంటున్నారు. ఒక యాభై గజాలు ఉంటే ఒక చిన్న ఇల్లు వేసుకుందాం అనుకుంటున్నారు. రెండు వందల ఎకరాలంటే ఒకసారి ఊహించవచ్చు. ఇదేంటి ఒకటే ఒకరికి ఒక ఒక పార్ట్ మాత్రమే ఇది. మరి ఇంకా ఎంతెంత ఆస్తులు ఉన్నాయో, మరి ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవన్నీ నిజాలైతే మాత్రం అవన్నీ కూడా సమాధానాలు చెప్పాలి కదా. అది ఎవరు చేసినానండి, జనసేన నాయకులు చేసినా, తెలుగుదేశం పార్టీ నాయకులు చేసినా, బీజేపీ నాయకులు చేసినా, కాంగ్రెస్ నాయకులు చేసినా, వైఎస్ఆర్సీపీ నాయకులు చేసినా, ఎవరు చేసినా తప్పు తప్పే. ఎవరు దొంగతనం చేసినా దొంగ దొంగే. నేను చిన్నదే చేశాను, నేను పెద్దదే చేశాను అనడానికి లేదు. దొంగ దొంగే, హత్య చేసినోడు మర్డరిస్టే ఇంకాడు. నేను చిన్నదాంతో పొడిచానో పెద్దదాంతో పొడిచానో ఇవన్నీ ఉండవు, లెక్కలు ఉండవు. సో ఇవన్నీ కూడా తీసి బొక్కలో వేయడమే ఇక తరువాయి అన్నట్టుగా వస్తున్న ప్రచారాలు. వీటిలన్నిటికీ వివరాలు కూడా నేను చెప్తాను. వివరాలు ఏమీ లేకుండా బయటికి రాకుండా మనమేవి ఇది సొంత కవిత్వం ఏం కాదు, వాస్తవాలని చెప్పి వస్తున్న అప్డేట్స్. మరి దీనికి సజ్జల గారే సమాధానం చెప్పాలి. వాళ్ళ తాత తండ్రుల దగ్గర నుంచి ఏమైనా సంక్రమించిన ఆస్తి వందల ఎకరాలు ఎవరైనా సరే తప్పు జరిగినప్పుడు, పేరు నాని గారిది మొన్న అంశం ఉన్నది, ఏమైంది ఆ సుధగారు జయసుధ గారు నాకు సంబంధం లేదన్నా మేనేజర్కి ఎవరికి ఇచ్చారన్నారు. అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరికి ఇచ్చారు, ఏం చేశారు, ఎంక్వైరీ అయితే జరగాలి కదా. లేదు అంటే అయిపోదు కదా. తూచంటే అయిపోతుందా? తప్పు చేసి కత్తితో పొడిచి తూచంటే అయిపోయిందా? సమస్య లేదు. సెక్షన్లు వేస్తారు, ఎఫ్ఐఆర్లు అవుతారు, రిమాండ్లకు పంపిస్తారు, జడ్జిలు శిక్షలు వేస్తారు. అదే తప్పు జరిగితే. ఇక్కడ కూడా అదే పరిస్థితి. రెండు వందల ఎకరాల్లో సజ్జల గారి ఎస్టేట్. ఇక ఇందులో పూర్తి వివరాల్లోకి వెళ్తే పట్టా భూమి నూట నలభై ఆరు పాయింట్ డెబ్బై ఐదు ఎకరాలు కాగా ప్రభుత్వ భూమి పది పాయింట్ రెండు ఎకరాలు, డీకేటీ ఐదు పాయింట్ పద్నాలుగు ఎకరాలు. ఏంటి ఈ రెండు వందల ఎకరాల్లో ఆ నలభై రెండు కాకుండా. సో అధికారాన్ని అడ్డు పెట్టుకుని సజ్జల సోదరులు ఈ అటవీ భూమిని పూర్తి స్థాయిలో కబ్జా చేశారు, వాళ్ళ కబంధ హస్తాల్లో పెట్టుకున్నారు అని. అయితే రెవెన్యూ రికార్డుల్లో ఆ భూములు రిజర్వ్ ఫారెస్ట్లో ఉన్నాయి అన్నది ఇప్పుడు ఆ తీగలాగారు. ఈ భూములు ఎక్కడున్నాయి? రెవెన్యూ రికార్డుల్లో ఆ భూమి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ది, అటవీ శాఖకి సంబంధించిన భూములుగా ఇది తేల్చేశారు. ఇక అటవీ ప్రాంతం కావడంతో ఇప్పటికే అక్కడ నెమళ్ళు ఇలాంటివన్నీ కూడా, జంతువులు ఇవన్నీ కూడా తిరుగు, అంటే ఒక సుందరమైన ప్రదేశం. అటవీకి మించిన అద్భుతం ఇంకేముంటుందండి? నేచర్ ఆహ్వానం, అది భగవంతుడిచ్చింది నేచర్ అన్నది, అది ఎవరో సృష్టించింది కాదు. ఎప్పుడో తాత ముత్తాతల దగ్గర నుంచి, పూర్వం దగ్గర నుంచి వేస్తే ఒక అందమైన ప్రపంచం ఏర్పడుతుంది. అందులోకి పోతే ఇవన్నీ ఉండవు, ఈ సిగ్నల్స్లు, ఈ గోళ్ళు, ఈ టీవీలు, ఏ టిక్ టాక్లు, యూట్యూబ్లో, లేకపోతే ఇంకోటో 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 వాటెవర్ ఏ ఉండదు. ప్రశాంతమైన జీవితం, మంచి వాతావరణం, పక్షుల కిలకిల రావాలు, నెమళ్ళ ఆటలు, ప్రకృతి సౌందర్యం, మంచు తెమ్మర్లు, చల్లని పిల్లగాలులు, ఒకటా రెండా స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి, ప్రశాంతమైన జీవితం. సో అలాంటి వాటిల్లో జంతువులు ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకనే అలాంటి దగ్గర మంచి గెస్ట్ హౌస్ కట్టుకుని ఉంటారు రిలాక్స్ అవ్వడానికి. ఇక కోట్లు విలువ చేసే భూములు కొట్టేసిన సైలెంట్గా అటవీ శాఖ రెవెన్యూ యంత్రాంగం, ఇది ఎవరికి తెలీదా? ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటంటే ఇక్కడ మనకు వస్తున్న రిపోర్ట్స్ ఇవి. మరి ఇంత క్లియర్గా ఎన్ని ఎకరాలు ఎంతలో ఉన్నాయి అంటే సామాన్యమైన ఉండండి. అంటే ఈ అటవీ శాఖలు, ఈ శాఖల్లో ఉన్న ఈ అధికారులు వీళ్ళు చేసేవి ఎలా ఉంటాయంటే కడుపు రగిలిపోతుంటుంది చాలామందికి. ఎందుకంటే పేదోడికి పట్టెడు అన్నం దొరకనోడికి ఎంత కడుపు రగిలిపోతుంటుందండి. వందల కోట్ల రూపాయలు అధికారం ఉంది కదా అని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు దోచేసి వాళ్ళు ఆక్రమించేసుకోండి, అద్భుతమైన సౌదాలు నిర్మించుకుండి, గెస్ట్ హౌస్ నిర్మించుకుండి హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటారు. కానీ అడవిలో పుట్టినవాడు, అడవి పుత్రుడు, ఆ ప్రకృతిని నమ్ముకున్నవాడు, అడవి తల్లినే నమ్ముకుని జీవనాన్ని సాగిస్తున్న వాళ్ళు ఒక చిన్న గజంలో ఏదైనా కబ్జా చేస్తే ఇదే అటవీ శాఖ అధికారులు వాళ్ళకి హక్కున్న అడవి బిడ్డలాళ్ళు, వాళ్ళు ఎక్కడో బయట ప్రపంచంలో వచ్చి ప్రశాంతంగా తిరిగే వాళ్ళు కాదు, వాళ్ళకి అదే జీవనాధారం తరతరాల నుంచి కూడా. వాళ్ళకి వేరే ప్రపంచం తెలియదు. ఇప్పుడిప్పుడు ఇంకా చదువుకుంటున్నారు, చేస్తున్నాను నేను, మామూలు ఇంటీరియర్ ప్లేసెస్లో చెప్తున్నాను, వాళ్ళు చరిత్ర చెప్తున్నాను నేను. ప్రశాంతమైన జీవితం సాగించే వాళ్ళు ఒక గుడిసె కట్టుకున్నా తప్పు కింద చెప్తారు, లేకపోతే పండు కోసుకున్నా అది వేరే రకంగా మాట్లాడే పరిస్థితి.
సో వీళ్ళు ఎవరైతే అవనియండి, నేను సజ్జల గారు అంశం కానీ కాదు, ఎవరన్నా అధికారులు తమ అధికారం అండతో అధికారులందరినీ కూడా తమ కాళ్ళ కింద తొక్కి ఈ రకమైన కబ్జాలు చేసేస్తుంటే ఎవరూ పట్టించుకోలేదు. ఏమైపోయింది అటవీ శాఖ, ఏమైపోయింది రెవెన్యూ సిబ్బంది? రెవెన్యూ వాళ్ళు చూడండి, రోడ్డు పక్కన చిన్న టీ టీ స్టాల్ పెట్టుకుండి ఆడు బ్రతుకు తెరువు కోసం వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోసం ఓ టీ కాసు పెడితే తీసుకెళ్ళి విసిరేస్తారు, దాన్ని తీసేస్తారు. రోడ్డు మీద ఏమైనా ఫుట్పాత్ మీద ఏమైనా చిన్నది ఏదైనా ఆడ వ్యాపారం పెట్టుకుంటే ఆ రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు ఏదో అది కూడా తీసి విసిరేస్తారు. అంటే వీళ్ళు జులువంతా కూడా బక్క చిక్కినోడి మీదే, బలిసినోళ్ళ మీద ఉండదు. ఇది తప్పు, ఇది మారాలి. మరి Pawan Kalyan గారు నేను అది చేస్తాను, ఇది చేస్తాను, అంతు తేలుస్తాను అంటుంటారు కాబట్టి ఇలాంటి అంశాలు మరి ఆయనే దృష్టి పెట్టాలి. తరతరాల నుంచి జరుగుతున్న అక్రమాలు ఇవి, అన్యాయాలు, భూ దోపిడీలు, భూ బకాసురులు, అక్రమాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయిన ఎంతోమంది రాజకీయ నాయకులు, అధికారులు, కట్టల పాములు, ఎక్కడ చూసినా కట్టల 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 కట్టలు దోచేశారు, దాచేశారు. అవన్నీ కూడా బయటికి తీయాల్సిన అవసరం ఉంది. పారదర్శకత కావాలి. ఇది ఇష్టం వచ్చినట్లుగా ఎలా పడితే ఎలాగా, మనకు అధికారం ఉంది కానీ చలాయించేసి దేన్ని పడితే దాన్ని మనం ఆక్రమించేసుకుందాం. ఇదేమన్నా రాజుల కాలంలో ఉన్నారా? అక్కడ అలా చూపించి ఇదిగో నేను యుద్ధం చేసేస్తాను అది మందే అంటే అది ఏ జనరేషన్లో ఉన్నారు? ఏం జరుగుతుంది? పొలిటీషియన్ అయిపోతే ఏదన్నా చేసేయచ్చా? సామాన్య ప్రజలకు హక్కు లేదా? ఏం సమాధానం చెప్తారు రెవెన్యూ అధికారులు, ఫారెస్ట్ అధికారులు? వాళ్ళకి తెలిసి జరిగిందా, తెలియక జరిగిందా? దేనికి భయపడుతున్నారు? ఎందుకు దాయాలని చూస్తున్నారు? ఎవరి సొత్తు ఇది? సో ఇవన్నీ కూడా ప్రశ్నలు ఉన్నాయి, సమాధానాలే కరువు అవుతున్నాయి. ఏదన్నా ఒక ఇన్సిడెంట్ వచ్చినప్పుడు దాని మీద హడావిడి చేయడం, ఇదిగో పులి అదిగో మేక అన్నట్టుగా ఓ ఓ బోదలు కొట్టేస్తారు. తర్వాత మరి ఏం అడ్జస్ట్మెంట్లు అయిపోతాయో, మరి ఎలా మాట్లాడుకుంటారో, ఏం డీల్స్ అవుతాయో ఇన్సైడ్ అవి ఏమీ బయటికి రావు. చెప్పిన వాళ్ళకి అరిసిన వాళ్ళకి నోరు నొప్పి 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 వచ్చిపోతుంది. ఈరోజు మనం ధర్నాలు అవి చూస్తుంటాం. ఆ పాపం ధర్నా చౌకుల దగ్గర వాళ్ళ దగ్గర ఆ నిరుద్యోగులను, లేకపోతే వేరేవేవో వాళ్ళ కష్టాలను, లేకపోతే ఆ గుడిసెలోని పక్క ఇల్లు కట్టమనో, లేకపోతే గుడిసెలు పీకేస్తున్నారని చెప్పి తిండికి గతిలోనేనండి, తిండికి గతి లేని వాళ్ళు, వాళ్ళు ఎవరో కాదు పాపం, వాళ్ళ జీవనోపాధి కోసం వాళ్ళు కాసేపు సేద తీరడం కోసం వేసుకున్న గుడిసెలను కూడా లాగేస్తే వాళ్ళు ధర్నాలు చేస్తుంటారు. చిల్లర వ్యాపారస్తులు. వాళ్ళ గోడ ఏంటి? అరణ్య రోదనే. ఎవడు పట్టించుకుంటాడు? అరుచుకుంటారు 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 పాపం ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ప్లకార్డులు ఏవో పట్టుకుంటారు, ఏదో వినతులు ఇస్తారు, అయిపోయింది అయిపోయింది. ఎన్ని రోజులు నుంచోగలరు? వాళ్ళు పని మానేసుకోండి. సో వాళ్ళకి ఎవడు పట్టించుకోడు. కానీ ఇవి ఎలాగన్నా కొట్టేయచ్చు, ఎంతన్నా లాగేయచ్చు, ఎంతన్నా దోచేయచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు, గెస్ట్ హౌస్లు కట్టుకోవచ్చు, విలాసవంతంగా? సొంతం దాంట్లో కట్టుకోండి. మీకు నిజంగా భగవంతుడు ఆస్తులు ఇచ్చారు, తాతల తండ్రి నుంచి ఆక్రమించింది, మీరు ఎంజాయ్ చేయండి, తాగి తందనాలు అంటే ఎవడో వద్దండి. కానీ ఎవరో భూమిని, ప్రభుత్వ భూమిని, అటవీ సంపదను తీసుకొచ్చి నా ఇష్టం వచ్చినట్లుగా నేను చలాయించుకుంటాను, నేను గెస్ట్ హౌస్లు కట్టుకుంటాను, నేను విలాసవంతమైన జీవితాలు గడుపుతానంటే మరి ఏం చేస్తున్నది కూటమి ప్రభుత్వం? ఇదే ప్రశ్నిస్తున్నారు ప్రజలు. గతంలో తప్పులు జరిగితే ఈ ఇప్పుడు కూడా తప్పులు జరగట్లేదని ఎవరో చెప్పరండి, ఇప్పుడు కూడా తప్పులు జరుగుతూనే ఉన్నాయి. అది తెలుసు కూటమి పెద్దలకి. అంతా మొత్తం చిట్టలాగాలి. అది వైసీపీ అని నేను ముందే చెప్పాను. ఏ పార్టీ అయినా సరే ఇక్కడ పార్టీలు కాదు, జరిగిన తప్పుల్ని ఎత్తి చూపాలి, జరిగిన తప్పులకి శిక్షలు పడాలి. అది ఎంత గొప్ప వ్యక్తి అయినా సరే, సీఎం స్థాయి వ్యక్తి అయినా సరే కాంప్రమైజ్ అవ్వకూడదు. అప్పుడు ప్రజలకి ఒక విశ్వాసం కలుగుతుంది, ఒక నమ్మకం కలుగుతుంది, ఇదిరా రాజకీయం అంటే అని. మరి అది ఎవరు చేస్తారు? చేసే పరిస్థితి కనిపిస్తుందా? ఆ రకంగా ముందుకు సాగుతున్నారా? మరి దీన్ని నిగ్గు తేలుస్తారా? కొడాలి నాని గారు, రోజా గారు, పేరు నాని గారు, జోగి రమేష్ గారు, వేరు ఇవన్నీ ఏమైపోయినాయి? ఏమైనా కేసులన్నీ ఎక్కడికక్కడ మాఫీ అవుతున్నాయా, లేకపోతే కూలంకుషంగా చూస్తున్నారా? ప్రజలు అడుగుతున్న ప్రశ్నలు ఇదిగో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, వీళ్ళందరూ ఏరి? సో ఇప్పుడు వస్తున్న టాక్ ఏంటంటే ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో, అంటే ఒక్కసారి లోపలికి వెళ్తే బయటికి రాకుండా చేయాలి. పూర్తిగా వాళ్ళ రాజకీయ ఎంపైర్ అంతా కూడా కుప్పకూలిపోవాలి, భూస్థాపితం అయిపోవాలి. ఆ విధంగానే చేస్తున్నారండి. ఇప్పుడు వరకు వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు. ఇక ఇప్పుడు అసలైన ఆయన సజ్జల గారే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉంటున్నారు. సజ్జల గారిని అయితే అస్సలు వీరు ఊరుకోరండి. సజ్జల గారే కాదు, ఎవరిని ఊరుకోరు, కానీ డెప్త్గా వెళ్తున్నారు. ఇందులో మరి ఫారెస్ట్ అంటే చాలా పెద్ద కేసులు ఇవి. మరి నాకేంటి సంబంధం, వాళ్ళ బ్రదర్లు ఉన్నారంటారో, లేకపోతే మా పేరు నాని గారు అన్నట్టు నా శ్రీమతికి ఏం తెలుసండి, ఆవిడ పేరు మీద ఆస్తున్నది, ఎవరెవరో వ్యాపారం చేశారంటారు. మరి ఆ గెస్ట్ హౌస్లు ఎవరివి, ఈ బినామీ పేర్లు ఇంకా ఎవరెవరు ఉన్నారు, ఇది ఒక్కటితో సరిపోయిందా, ఇంకా చాలా ఉన్నాయా? రెండు వందల ఎకరాలు ఎస్టేట్ ఏంటి, నలభై రెండు ఎకరాలు అటవీ భూమిని ఎప్పుడు స్వాధీనం చేసుకున్నారు, దీని విలువ ఎంత, ఎవరు అక్కడ గెస్ట్ హౌస్ కట్టారు అటవీ దాంట్లో? చిన్నదండి, ఒక షెడ్ వేసుకుంటే ఒక షెడ్ వేసుకుంటే పీకేస్తారు. అక్కడ చూడండి, అటవీ ప్రాంతంలో సొంతది కాకుండా కబ్జా చేసి కట్టుకున్నదట. ఎవరికి కనిపించదు, ఏ అధికారులకి కనిపించదు, ఏ అధికారులు చూడరు, కనిపించు వాళ్ళ కంటికి. అవన్నీ కూడా కళ్ళకి గంతలు కట్టుకున్నట్టు ఉంటుంది. సో ఇవన్నీ కూడా నిగ్గు తేలుస్తున్నది Pawan Kalyan, చంద్రబాబు నాయుడు గారు. మొత్తం ఈ చరిత్ర అంతా తీయమన్నట్టు. ఆరు నెలల్లో ఒక పక్క పాలన మీద దృష్టి సారిస్తా చేస్తున్న ఫోకస్ ఇది. దీని మీదే పూర్తి స్థాయిలో వాళ్ళు ఫోకస్ పెట్టారు. మెయిన్ ఎవరైతే గతంలో వీళ్ళు ఇబ్బందులు పెట్టారో, లేకపోతే వేరే రకంగా కొద్దిగా అతి చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరినీ ఎత్తేసే కార్యక్రమం అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సాగుతుంది. అందులో భాగంగానే సజ్జల గారు ఇప్పటి వరకు కూడా భార్గవ రెడ్డి గారు ఆయన ఒక దాంట్లో ఇరుక్కున్నారు. ఇప్పుడు ఇందులో ఈయన కూడా ప్రధాన నిందితుడిగా ఉండే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తున్నది. అందుకనే వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గర నుంచి మొత్తం Pawan Kalyan గారు మెయిన్ ముఖ్యం ఏంటంటే Pawan Kalyan గారు అందులో పెట్టారు వీళ్ళు చెయ్య. వేరేదేమన్నా ఇలా ఉంటే వేరే రకంగా ఉండేమో. ఈ ఈయన దాకా వచ్చిందంటే సజ్జల గారిని వాళ్ళని వదలరు ఆయన. ఆయన సజ్జల గారిని కూడా డైరెక్ట్గా అటాక్ చేసేసాడు. ఆయన సజ్జల గారినో పేరు నాని గారు ఇలాంటి ఆపర్చునిటీ వచ్చిందంటే వదులుకుంటే క్యారెక్టర్ కాదు అది, వేసేస్తారు ఖచ్చితంగా అని. సో మరి ఇంకా ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్లు ఉన్నాయి? ఇది ఒకటే కాదండి, గతంలో చాలా జరిగినవని వీళ్ళు చేస్తున్న ప్రచారం, జరిగినవని మాటలతోటి కాదు, చేతల్లో చూపించాలి, వాస్తవాలు చెప్పాలి. ఇదిగో ఇది ఉంది, దీని రికార్డ్స్ ఏంటి ఏంటన్నది రేపు ప్రెస్ మీట్ పెట్టండి. సజ్జల గారు కూడా దీని సమాధానం చెప్తారు ఆయన తప్పు చేయకపోతే. కక్ష సాధింపు చర్యలు మాత్రం ఎవరి మీద వద్దు, అది రాజ్యాంగ విరుద్ధం, ప్రజల్లో అది తప్పు ఇండికేషన్ వెళ్తుంది. కక్ష సాధించడానికి క్రియేట్ చేయొద్దండి, దయచేసి క్రియేట్లు చేయొద్దు ఎవరుని. వాస్తవంగా ముందుకు వెళ్ళండి, ఒక మంచి పాలన అందించండి, ప్రజాస్వామ్యంగా ముందుకు వెళ్ళడానికి చూడండి. అందరూ యాక్సెప్ట్ చేస్తారు, సలాము కొడతారు. లేదు మేమేదో ఎంకరేజ్ చేస్తుంటాం, ఎవడికి నచ్చినట్టు లాగేయండి, మనకు ఒక ఐదు సంవత్సరాలు వచ్చింది కదా అని చెప్పి చేస్తే ఇవన్నీ గుణపాఠాలుగా మారాలి. ఎలాంటి ఓడన్నా తప్పు చేస్తే లోపలికి వెళ్ళిపోతారా అని ఒక భయం ఏర్పడితే ప్రభుత్వ రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు. ఏ కేసులు అయినా ఏవైనా సరేని కోర్టులకు అప్పచెప్పండి. అధికారులందరూ కూడా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండండి. అది ఎప్పుడైతే ముందుకు సాగుతుందో ప్రజలు ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తారు, మీరు అనుకున్న డ్రీమ్లన్నీ కూడా నెరవేరుతాయి. లేదు ఇది మనోడే కదా, లేకపోతే వేరేగా మనం అందులో కొద్ది వాటా వస్తుంది, చూసి చూడనట్టు వదిలేద్దాం, ఆమ్యాయిల్లో మనకి కూడా పంచుకుందాం అని చేసుకుంటే ప్రజలు తగిన బుద్ధి చెబుతారు అన్నది అక్షర సత్యం. గతంలో జరిగినవి ఆ తప్పులన్నీ కూడా విపరీతంగా జనాల్లోకి వెళ్ళినాయి కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. సో వీళ్ళు అదే తప్పులు చేస్తే ఆ పరిస్థితి వస్తుంది. మరి సజ్జల గారు మీద మొత్తం బిగించారు, ఉచ్చు బిగించారు, అందులో ఆయన ఇరుక్కున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ బ్రదర్స్ కూడా ఇరుక్కున్నారని. మరి దీన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్తారు, ఎలా ఉంటుంది అన్నది చూడాల్సి ఉంది. ఇది ఈనాటి the editor analysis. Stay tuned to nine nine news.